చూడండి, ఇది మొయ్య చేపల పులుసు కూర అండి. చక్కగా మసాలాలు పెట్టి ఏ పీస్కు ఆ పీసు చక్కగా వచ్చేటట్టుగా కర్రీ వండాను. చూడండి, గ్రేవీ కూడా ఎంత బాగా ఉందో. చూడండి, పులుసు చక్కగా ఉంది, పల్చగా లేకుండా చిక్కగా లేకుండా చక్కగా మధ్యస్థంగా ఉంది కదండి. ఈ విధంగా వండాలి అంటే ఇప్పుడు మీరు తప్పకుండా ఈ వీడియో చూడాలి. మనము ఇది తయారు చేసే ప్రాసెస్లోకి వెళ్దాం. అందరికీ నమస్కారం. సర్వే జనా సుఖినో భవంతు. ఈ ఫిష్ను మొయ్యలు అంటారండి, మొయ్య చేపలు అంటారు. ఇవి పొట్టుతోటే ఉన్నవండి. ఈ పొట్టు అంతా తీసేసి, ఈ తోకలు ఇలాంటివి అన్నీ తీసేసి శుభ్రంగా కడిగేసి నిమ్మకాయ ఉప్పుతో మంచిగా కడిగి పెట్టుకోవాలి. చూడండి, మొయ్య చేపలండి ఇవి. చక్కగా శుభ్రంగా కడిగాము. ఒక చేపలో 2 పీసెస్ చేసాము, ఒక తలకాయ ఇలా బాడీ తోకలాగా. ఇందులోకి మనం ఇప్పుడు మసాలాలు కలుపుకుందాం. 1 టీ స్పూన్ పసుపు, 1.5 టీ స్పూన్ సాల్ట్. ఇది పులుసు కర్రీ కాబట్టి కాస్త కారం ఎక్కువ పడుతుంది. 3 స్పూన్స్. 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, 1 టీ స్పూన్ చేపల మసాలా. చేపల మసాలా ఎలా చేయాలో మన ఛానల్లో ఉంది, మీరు తప్పకుండా ఒకసారి చూడండి. ఇప్పుడు ఇవన్నీ కలిసేలాగా చక్కగా కలుపుకోవాలి. చూడండి, మొయ్య చేపలకు ఇలా మనము అన్ని మసాలాలు కలిపి పెట్టుకున్నాం కదా. తర్వాత ప్యాన్ పెట్టేసుకొని ఆనియన్స్ మిక్సీ పట్టానండి. మిక్సీ పట్టి ఇలా బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకున్న తర్వాత ఈ పీసెస్ అన్నీ వేసుకోవాలి. వేసుకొని చక్కగా కలుపుకోవాలి. కలిపేసుకొని అన్నీ సమానంగా విడివిడిగా అనుకొని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి. ఒకసారి మూత తీసి చూద్దాం. ఇప్పుడు వావ్, చక్కగా ఉడుకుతున్నాయి పీసెస్. చూడండి, మనం ఎక్కువ కలపద్దు వీటిని. ఇలా ఆయిల్లో ఫ్రై చేస్తే ఫిష్ చాలా బాగుంటుందండి. ఇప్పుడు మనము దీనికి కావలసిన చింతపండు పులుసు పోసుకోవాలి. పోసేసుకొని కలపకుండా కాసేపు ఇలా మూత పెట్టి ఒక 5 to 10 minutes ఉడకనివ్వాలి. ఫిష్ ఉడికిందా చూద్దామండి. ఇలా మూత ఆఫే పెట్టుకోవాలి. ఇంతకుముందు ఫిష్ కర్రీ వండినప్పుడు కూడా చెప్పానండి, ఇలా పెట్టడం వల్ల మనకు ఈ ఆవిరి అందులో పడకుండా ఉంటుంది. ఇప్పుడు మూత తీసి చూద్దాం. చూడండి, చక్కగా అయింది, ఆయిల్ తేలుతూ ఉంది.
ఇది మెల్లగా కలుపుకోవాలి. చూడండి, ఏ పీస్కు ఆ పీసు చక్కగా ఉడికింది. ఇందులోకి కాస్త కొత్తిమీర వేసుకుంటే మొయ్య చేపల పులుసు కూర రెడీ. మీరు కూడా నేను చెప్పిన విధంగా మసాలాలు కలిపి ఇలా వండండి, చాలా టేస్ట్గా ఉంటుందండి. లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.